హలో అండి, hi, welcome back to our channel. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చడి. ఎన్ని ఉన్నా కానీ వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని ఒక ముద్ద తింటే ఆ తృప్తే వేరు కదా. నేనైతే ఎన్ని ఉన్నా సరే నాకు కంపల్సరీ సెకండ్ టైం పచ్చడి కావాల్సిందే, అంత ఇష్టము. అయితే నేను తక్కువ ఖర్చుతో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా నిమ్మకాయ రసం పచ్చడి చూపించబోతున్నాను. టేస్ట్ బాగుంటుంది. వన్ వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇరవై రూపాయల నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ ఫ్రెష్గా కడిగి ఒక పొడి బట్టతో తూడ్చి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఈ నిమ్మకాయలు అనేటివి ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. మిడిల్లోకి కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా నిమ్మకాయ పిండేది ఉంటుంది కదా, దాంతో ఇలా రసం మొత్తం తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి, లోతుగా ఉన్న గిన్నెలోకి ఇలా రసం మొత్తం తీసేసుకొని తర్వాత ఈ రసాన్ని ఇంకో గిన్నెలోకి వేసుకొని ఇది కొలత తీసుకోవాలా ఎంత అవుతుందా అని. తర్వాత నేను ఒక గ్లాస్తో తీసుకుంటున్నాను. హాఫ్ హాఫ్కి అయితే రెండు గ్లాసులు అవుతున్నాయి, నిండుగా పోస్తే ఒక గ్లాస్ సగం అవుతుంది. ఇలా పోసి పక్కన పెట్టేసుకొని తర్వాత మళ్ళీ లోతుగా గిన్నెలోకి ఈ రసం అనేది వేసుకోవాలి. ఇలా వేసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక గుప్పెడు ఆవాలు, ఒక గుప్పెడు జీలకర్ర, కొద్ది అన్ని మెంతులు వేసుకొని ఇవి చిటపట అనే వరకు ఉంచుకోవాలి. ఎక్కువ మాడనివ్వద్దు. నేను కొద్దిగా ఇక్కడ మాడినట్లు అయినాయి. కొద్దిగా చిటపట అనగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా అన్న తర్వాత మిక్సీ పట్టి ఈ పొడి అనేది తీసుకోవాలి. మనకి ఇక్కడ రెండు గ్లాసుల రసం అయింది కదా హాఫ్ హాఫ్కి, అందుకని నేను ఇక్కడ హాఫ్కి తీసుకుంటున్నాను. కొద్దిగా దీంట్లోకి తక్కువగానే పడుతుంది. ఈ మసాలా అనేది వేసుకున్నాను, ఈ పొడి. తర్వాత హాఫ్ గ్లాసు కారము, హాఫ్ గ్లాసు ఉప్పు ఇలా వేసుకోవాలి. తర్వాత ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఉంటే పచ్చళ్ళ కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇంట్లో ఉన్న నార్మల్ కారమే యూజ్ చేశాను ఇక్కడ. ఇంకొద్దిగా చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా ఆ రసం అనేది తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత పోపు గిన్నె తీసుకొని దీంట్లోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు, పప్పు దినుసులు ఇవన్నీ పోపు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కచ్చపక్క దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇలా పోపులా వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి కలర్ కోసము. కొద్దిగా పసుపు వేసుకొని అటు ఇటుగా అనుకోవాలి. ఈ పోపు అనేది కొద్దిగా చల్లారిన తర్వాత తర్వాత దాంట్లోకి వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ రసం పచ్చళ్ళలోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
బాగా కలిపేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడే తిన్నదానికన్నా నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీలో ఎంత ఎంతమందికి ఇష్టం పచ్చళ్ళు? వేడివేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. నెయ్యి తినేవాళ్ళు వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.